ప్రేమలో పడినప్పుడు ప్రపంచం మొత్తం అందంగా కనిపిస్తుంది. కన్నవాళ్ళకంటే ప్రేమించిన వారే గొప్పగా అనిపిస్తారు. కానీ ఆ ప్రేమ మిగిల్చే కన్నీళ్లను తుడవడానికి ఎవరుంటారు? అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు ప్రేమించిన వాడి కోసం ఇల్లు వదిలి వెళ్ళిపోతే ఆ తండ్రి పడే వేదన ఎలా ఉంటుంది? ఆ ప్రేమే ఆ తండ్రితో ఊహించని పని చేయించింది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ కథను చివరి వరకు చూడండి. అల్లారు ముద్దుగా పెంచిన నాన్నని తన కూతురు విడిచిపెట్టిపోతే ఆ నాన్న చివరికి ఇలా చేస్తాడని అస్సలు ఊహించలేదు ఆ కూతురు. ఒక అందమైన అమ్మాయి దిగులుగా ఒంటరిగా కూర్చొని ఉంది. అప్పుడు సడన్గా డోర్ బెల్ మోగింది. తలుపు తెరిచి చూస్తే ఎదురుగా వాళ్ళ నాన్న. నాన్నని చూడగానే ఆ అమ్మాయి చాలా హ్యాపీ ఫీల్ అయింది. కానీ ఆనందం కంటే భయం ఎక్కువ తన కళ్ళల్లో కనిపించింది. కూతురు మొహంలో ఆ ఆందోళన చూసిన నాన్న, ఏం కంగారు పడొద్దమ్మా, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నావని నాకేం కోపం లేదు. నువ్వు అల్లుడు హ్యాపీగా ఉంటే నాకు ఇంకేం కావాలి, నిన్ను చూడాలనిపించి వచ్చేసా అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. అప్పటికే రాత్రి అయిపోయింది. అంత దూరం నుండి వచ్చిన నాన్నకు కనీసం భోజనం పెట్టలేని పరిస్థితిలో ఉంది ఆ కూతురు. ఇంట్లో వంట చేయటానికి బియ్యం కూడా లేవు. డబ్బాలో ఎంతో ఊడ్చినా ఒక గ్లాసు బియ్యం కూడా లేవు. ఎంతసేపటికి కూతురు రాకపోయేసరికి ఏదో పని ఉన్నట్లు నాన్న వంటగదిలోకి వెళ్ళాడు. అక్కడ డబ్బాలు మూతలు తీసి చూస్తే కళ్ళల్లో నీళ్లు తిరిగే నాన్నకి. చిన్నప్పటి నుండి చాలా గారాబంగా పెంచి అడిగింది కాదనకుండా ఎంత ఖర్చు అయినా ఇచ్చి ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకున్న తన తల్లిదండ్రులను వదిలేసి ఆరు నెలలు ప్రేమించిన ఒక అబ్బాయితో వెళ్ళిపోయిన కూతురు ఇలాంటి కష్టాలు పడుతుందని నాన్న ఊహించలేకపోయాడు. ఆ అమ్మాయి ప్రేమించిన అబ్బాయికి జాబ్ లేదు. ఏదో బిజినెస్ చేస్తా అని టైంపాస్ చేస్తున్నాడని, తన కూతురే జాబ్ చేస్తూ ఆ అబ్బాయిని చూసుకుంటుందని నాన్నకు తెలిసింది. ఆ బాధను తట్టుకోలేక ఇప్పుడే వస్తానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు నాన్న. ఏం బదులివ్వాలో తెలియక ఆ కూతురు అలానే దిగులుగా కూర్చుంది. కొంతసేపటికి వాళ్ళ నాన్న ఆటోలో తన ఇంటికి వచ్చాడు. తనతో పాటు నాలుగు నెలలకు సరిపడ సరుకులు తీసుకొచ్చాడు. బియ్యం, పప్పులు, కూరగాయలు, పళ్ళు ఇలా ఇంటికి కావలసిన సరుకులన్నింటినీ చూసిన కూతురు ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయింది. సైలెంట్గా తలదించుకొని ఏడవటం మొదలుపెట్టింది. ఊరుకో అమ్మ, బాధపడకు, మంచి రోజులు వస్తాయని ఓదార్చి ఇంటికి వెళ్ళిపోయాడు నాన్న. తన నాన్న చెప్పినట్లే జరిగింది. కొద్ది రోజుల్లోనే మంచి రోజులు వచ్చాయి. మళ్ళీ ఒకసారి ఆ నాన్న కూతురు ఇంటికి వెళ్ళాడు. ఇల్లంతా కలకల్లాడుతూ కనిపించింది. ఒక పక్క బియ్యం బస్తాలు, ఒక పక్క వంటగదిలో నిండా సరుకులు చూసి నాన్నకు చాలా సంతోషం అనిపించింది. కూతురు ఆనందం కోసం భోజనం చేసి బయలుదేరే ముందు కొంత డబ్బులు ఆమె చేతిలో పెట్టబోతే, ఇప్పుడు ఎందుకు నాన్న, ఇప్పుడు మా పరిస్థితి బాగానే ఉంది అని అంటుంది. అప్పుడు ఆ నాన్నకు కళ్ళల్లో ఆనంద బాష్పాలు. బాగలేక కాదమ్మా, నా సంతోషం కోసం ఇస్తున్నాను, పండక్కి బట్టలు కొనుక్కో అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక్కడ కూతురికి తెలియని విషయం ఏమిటంటే వాళ్ళ నాన్నే అల్లుడికి డబ్బులు ఇచ్చి మంచి బిజినెస్ పెట్టుకోమని సహాయం చేసి కూతురు లైఫ్ని సెట్ చేస్తాడు. ఈ విషయం కూతురికి తెలిస్తే నన్ను ఇంతగా ప్రేమించిన నాన్నను మోసం చేసి నేనేం సాధించాను అని బాధపడుతుందని ఆయన ఈ విషయాన్ని కూతురికి తెలియకుండా దాచిపెట్టారు. నాన్నంటే అంతేనేమో, తమ పిల్లలు తనని వదిలి వెళ్ళిపోయినా కూడా పిల్లలు బాగుండాలని కోరుకుంటారు. పిల్లలకి కష్టం వస్తే ముందుంటారు. అందుకే ఏ కారణం చేతనైనా తల్లిదండ్రుల ప్రేమని తక్కువ అంచనా వేయకూడదు. మీరు తీసుకున్న నిర్ణయాలు ఫెయిల్ అయితే మళ్ళీ హక్కున చేర్చుకునేది కూడా తల్లిదండ్రులే. So love your parents. చూశారు కదా, ఇదే నాన్న ప్రేమ అంటే. పిల్లలు ఎన్ని తప్పులు చేసినా వాళ్ళని వదిలేసినా వారి భవిష్యత్తు బాగుండాలని కోరుకునే నిస్వార్థమైన ప్రేమ అది. మనల్ని కని పెంచి మన సంతోషాన్నే తన సంతోషంగా భావించే తల్లిదండ్రుల ప్రేమను ఏ కారణం చేత కూడా తక్కువ అంచనా వేయకండి. లోకం మొత్తం మిమ్మల్ని కాదన్నా, మీరు తీసుకున్న నిర్ణయాలు మిమ్మల్ని కష్టాల్లోకి నెట్టినా మిమ్మల్ని మళ్ళీ గుండెలకు హత్తుకునేది ఆ తల్లిదండ్రులే. అందుకే అమ్మా నాన్నలను ప్రేమించండి, గౌరవించండి. ఈ కథలో కూతురికి తెలియకుండా ఆ తండ్రి చేసిన సహాయం లాంటిదే మనకు తెలియకుండా మన తల్లిదండ్రులు మన కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంటారు. వారి ప్రేమను బ్రతికుండగా గుర్తిద్దాం, వారికి సంతోషాన్ని పంచుదాం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. Thank you.